పులిబొంగరం దోశ ఎట్టా ఉంది మా?
బాగానే ఉంది.
పప్పుల చట్నీ
బాగానే ఉంది. పసుపు వేసి కొంచెం పులిసిన తర్వాత పోయాలండి. దీన్ని పులి బంగారం అంటారు. ఉల్లిపాయ పసుపు వేసి పోస్తారు దిబ్బరొట్టి మాదిరిగా. అంటే హోటల్ ఊతప్పం అంటారు కదా, అదే టైప్ ఇది కూడా. దీంట్లో క్యారెట్ ఇవన్నీ వేసుకొని పోసుకుంటే ఇంకా బాగుంటుంది. పచ్చిమిరపకాయ, అల్లం ముక్క.
అవును, లేవు కాబట్టి ప్రస్తుతానికి కొంచెం అలా పోసాను. ఇది పులిసిన పిండి పోసుకుంటేనే సూపర్గా ఉంటుంది, చాలా టేస్ట్గా ఉంటుంది.
బాగా రుచిగా ఉంటుంది, మందంగా పోసుకుంటారు.
దాంట్లో కొబ్బరి చట్నీ అయితే ఇంకా టేస్ట్గా ఉంటుంది.
అదే దిబ్బరొట్టి.
చూస్తారు కదా, చాలు ఇంక తీసి. సరే,
నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. ఇంటి ఫుడ్ ఆరోగ్యానికి మంచిది, కానీ తప్పనిసరి పరిస్థితుల్లో బయట తెచ్చుకుంటాం. అది
ఓపిక ఉన్నంత వరకు ఇంట్లోనే చేస్తానండి. కాకపోతే ఒక్కోసారి ఓపిక లేనప్పుడు మాత్రం బయట. మనం ఇంట్లో చేసుకునే దోశ పిండితోనే చాలా రకాలు చేసుకోవచ్చండి. నేనైతే ముందు కొంచెం బౌల్లోకి పిండి తీసుకున్నాను కదా, ఈ పిండిని దోశలు వేసుకోవచ్చు, పులి బొంగరాలు వేసుకోవచ్చు, గుంత పొంగనాలు అంటారు కదా, గుంత పొంగనాలు కూడా వేసుకోవచ్చు. తర్వాత పులి బొంగరాలు వేసుకోవచ్చు, చాలా బాగుంటుందండి. ఇది నేను ఎలా చేస్తాననేది చూపిస్తాను, చూసేయండి. ముందుగా రెండు పెద్ద ఉల్లిపాయలు అయితే ఇలా సన్నగా కట్ చేసుకున్నానండి. తర్వాత పచ్చిమిరపకాయలు ఇలా సన్నగా కట్ చేసి వేయండి, ఎందుకంటే పెద్ద పెద్దవి కట్ చేసేస్తే పిల్లల కారం తగులుతుంది కాబట్టి అంత ఇష్టంగా తినరు, అందుకని ఇలానే కట్ చేసుకోండి. కరివేపాకు కూడా కొంచెం సన్నగా ఇలా కట్ చేసుకోండి. రెండు రెబ్బల కరివేపాకు అయితే తీసుకొని తర్వాత మనం కట్ చేసుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు దోసపిండిలో వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత రుచికి సరిపడా ఉప్పు అయితే వేసుకోవాలి. తర్వాత కరివేపాకు కూడా వేసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు వేసాం కదండి. ఇప్పుడైతే కొంచెం సోడా ఉప్పు ఉంటుంది కదా, సోడా ఉప్పు వేసుకోవాలా. ఇప్పుడు ఈ పిండి అయితే మాత్రం బాగా కలబెట్టేసేసి ఒక అరగంట నానబెట్టాలండి. ఒక అరగంట పక్కన పెట్టేసేయాలి. అప్పుడైతే దోశలు బాగా వస్తాయి. ఇప్పుడైతే మనం బోండాలు వేసుకునే పని అయితే నీళ్ళు వేయకూడదు. ఇప్పుడు మనం పులి బొంగరాలు కదా కావాల్సింది, ఎందుకని చెప్పేసి కొంచెం నీళ్ళు అయితే కలుపుకుందాం. నీళ్ళు కలుపుకొని కొంచెం పసుపు అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇప్పుడు చూసారు కదండి, దోశలు అయితే పోస్తున్నాను. ఈ దోశలు ఇలా పోసిన తర్వాత మన ఇంట్లో తెల్లగడ్డల కారం, కరివేపాకు కారం ఉంటుంది కదండి, ఏ కారం అంటే ఏ తింటే వాళ్ళు ఇలా కారం అయితే చల్లుకోవాలండి. చల్లుకున్న తర్వాత ఒక మూత పెట్టేసేయాలండి. మన బాండి మీద వస్తుంది కదా, మూత పెట్టేసేసి కొంచెం నూనె వేసుకొని తిప్పేసుకొని తీసేసుకోవాలా. చాలా బాగుంటుందండి ఈ దోశ, సూపర్గా ఉంటుంది. ఈ పిండితోనే గుంత పొంగనాలు కూడా వేసుకోవచ్చు అండి. ఇదిగో అవి కూడా ఒకసారి వేసి పెట్టాను అనుకుంటా, వీడియో షార్ట్ వీడియోలో పెట్టా. ఈసారి ఖచ్చితంగా అది కూడా గుంత పొంగనాలు ఎలా వేస్తారనేది కూడా షార్ట్ వీడియో పెడతాను. చాలా బాగా వస్తాయండి గుంత పొంగనాలు. చూసారు కదండి, ఇలా అయితే మూత పెట్టుకుంటే బాగా దోశ అనేది పొంగుద్ది. పొంగిన తర్వాత లైట్గా పైన కారం వేసుకొని కావాల్సినంత నూనె వేసుకొని తిప్పేసుకొని ఇంకా కాలిన తర్వాత తీసేసుకోవడమే. చాలా బాగుంటుందండి పిండి. మీరు ఇలా ఒకసారి కలిపి వేసుకొని చూడండి. గుంత పొంగనాలు కానీ ఇలా పులి బొంగరాలు కానీ వేసుకొని చూడండి. నేను పోసిన దోశ నచ్చితే కనుక లైక్ చేయండి. అయితే మిగిలింది ఈ అన్నాన్ని ఒట్టి చల్లన్నంగా ఒట్టి అన్నంగా తినలేం కదా, అందుకని చెప్పేసి నాకేం అర్థం కాక ఇంకా ఫ్రిడ్జ్లో నిమ్మకాయలు ఉన్నాయని చెప్పి చూశాను. నిమ్మకాయలు అయితే ఉన్నాయి కదా, ఇంకెందుకు పులిహార చేస్తే కమ్మంగా తినచ్చు కదా అని చెప్పేసి పులిహార చేశాను. మా పిల్లలు కానీ మేము కానీ దీంట్లోకైతే పెరుగు చట్నీ చేసుకుంటామండి. సూపర్గా ఉంటుంది పెరుగు చట్నీ కానీ పప్పుల కారం కానీ. నేను చేసే పులిహార ఇదండి. నచ్చితే లైక్ చేయండి.